హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు గరిమెల్లా సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఈసారి అన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీ పార్టీ వేర్ చీరలు అయితే చూద్దాం. సో మన కోసం ఎలాంటి కలెక్షన్ రెడీ చేశారో సురేష్ గారు ఉన్నారు, తెలుసుకుందాం పదండి. హలో అండి, ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు ఈరోజు?
Hi ma'am. వీడియో ఎక్స్క్లూజివ్గా జాబ్ హోల్డర్స్ అండ్ టీచర్స్కి అని చెప్పొచ్చు. ఎందుకంటే సీజన్ అని కాదండి, చాలామంది ఎందుకు కనెక్ట్ అవుతారో ఎలా కనెక్ట్ అవుతారంటే ఇప్పుడు అలాగా కంచికాటన్ చూపిస్తే ఎంతమంది అంటే చాలా బెస్ట్ కామెంట్స్ చేశారన్నమాట.
కరెక్ట్ సీజన్ టైం కూడా.
పర్సనల్గా కూడా నెంబర్కి ఒకరు వాయిస్ మెసేజ్ వినిపిస్తే నిజంగా జెన్యూన్ అనిపించిందండి.
అవును,
మనం ఏమి ఇవ్వగలుగుతాం వాళ్ళకి? మంచి సారీ మంచి ప్రైస్కి ఇవ్వగలుగుతాం.
ఇవ్వాలి, మంచి క్వాలిటీతో ఇవ్వగలుగుతాం.
అది క్వాలిటీకి అసలు కాంప్రమైజ్ అవ్వలేదండి. ఎందుకంటే నేను ఇప్పుడు మీరు ఎలా కొంటారో నేను అలా వెండర్ దగ్గరికి వెళ్తూ కొంటున్నప్పుడు చిన్న చిన్న డిఫెక్ట్స్ ఉంటే, లేదంటే కొంచెం లేట్ ఓల్డ్ స్టాక్ ఉన్నా అంటే ఇంకా చీర ఇప్పుడు మనకి ఏదైనా ప్రోడక్ట్కి మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పైరీ ఎండ్ డేట్ ఉంటుంది అనమాట. ఎక్స్పైరీ డేట్కి దగ్గరగా వచ్చే శారీస్ అన్నీ కూడా బల్క్లో ఆషాఢంలో రెడీగా ఉంటున్నాయి అనమాట ఆఫర్లకి.
అవును.
ఆ స్టాక్ ముట్టుకోకుండా మంచి fresh collections, new stock, new saris, new store, new collection టైప్లో ఉందన్నమాట.
ఓకే ఓకే.
ఇది చూసామంటే మనకి సాటిన్ క్రేప్లో జస్ట్ 895లో అండి.
895 satin crepe చూసారా, బాగుంది.
అది రఫ్ అండ్ టఫ్ వాడచ్చు.
రఫ్ అండ్ టఫ్ వాడచ్చు, ఎట్లా వాష్ చేసినా ఏమవ్వదు.
అది
ఒకసారి దీంట్లో బ్లౌజ్ కూడా చూడు,
బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్.
ఇది.
ఇవి బల్క్లో హోల్సేల్స్ కూడా చాలా వెళ్తున్నాయండి, బేల్ టు బేల్ వెళ్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి
అవును, హోల్సేల్గా ఇస్తారా, సేల్ పర్పస్ అని కామెంట్ కూడా చేశారు ఈ మధ్య.
చాలా మంది అండి.
సో ఇస్తారు, అలా కూడా ఇస్తారు.
ఇంకొకటి నెక్స్ట్ చూసామంటే ఫ్లేచర్ సిల్క్లో,
నోరు తిరగలేదు ఆ పేరు, ఫ్లేచర్ సిల్క్.
ఫ్లేచర్ సిల్క్లో మీరు ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు ప్రైస్ చెప్పండి?
ఇదేదో కొత్తగా అనిపిస్తుందండి ఇది.
ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు చెప్పండి?
2000 అలా ఉందేమో అనిపిస్తుంది.
225 కూడా సేల్ చేసేవాళ్ళు ఉన్నారు. నేను వేవర్ని వెండాన్ని బెస్ట్ ప్రైస్కి అడిగాను. ఫ్యాక్టరీ ఐటమే కాబట్టి మనకి వాడు బెస్ట్ ప్రైస్కి ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి
చెప్పండి,
70% 60% ఇవ్వమంటారా?
అవసరం లేదులేండి, జెన్యున్ ప్రైస్ ఇస్తారు కాబట్టి అదే మాకు.
అది 1095 అండి.
1095. ఇదంతా వర్క్, మళ్ళీ ఇట్లా పైపింగ్ కూడా ఇచ్చారు చూడండి.
ఎందుకంటే ఇప్పుడు నా వీడియో ఐటమ్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు నేను నా మాటలు కానీ నా ఐటమ్ కానీ కాపీ క్యాట్స్ కాపీ చేయాలి అంటే ప్రైస్ కూడా కాపీ క్యాట్ చేయాలి కదా.
ఆ ప్రైస్ కూడా చేస్తే బాగుంటుంది.
ఐటమ్ ఇస్తే గొప్ప కాదు. అది 1095లో చూడండి, వర్క్ Price same, designs మారుతాయి.
చాలా ఉన్నాయి ఇంకా. Price same,
ఎంబ్రాయిడరీ చేసిన తీసుకుంటారండి. బ్లౌజ్ చూడండి, బ్రొకేడ్. ఇందులో మీకు ప్రైస్ అదేనండి, డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ మారుతాయి. 1000 రూపీస్లో ఏం వస్తుంది అన్న వాళ్ళకి గరిమిల్లాకు వచ్చారు అంటే కలెక్షన్ చూసామంటే దేనికి అదే హైలైట్ అండి. ఇవన్నీ కూడా ఒకే ప్రైస్ 1095. చూడండి, ప్యూర్ జూట్ సిల్క్ బార్డర్ కూడా చూడండి.
ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా?
అసలు ఒక్కోసారి చూడండి, చందేరికి ప్యాచ్ స్టైల్లో, అప్లిక్ ప్యాచ్ స్టైల్లో.
ఆహా, యాప్లిక్ వర్క్.
లేదు మాకు సింపుల్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ కావాలనుకుంటే 1095. ఇవన్నీ కూడా ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి.
ఆ బార్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు చూసారా?
ఇది చూడండి, సేమ్ ప్యూర్ బైలు కాన్సెప్ట్లా ఉంటుంది. పళ్ళు అంతనేమో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మిడిల్ అంతా చూసామంటే ఇలా శ్రావణ మాసానికి గిఫ్టింగ్ పర్పస్ ఎవరన్నా వస్తే బొట్టు పెట్టి శారీ పెడదాం అనుకున్న వాళ్ళకి చక్కగా 5 చీరలు బుక్ చేసుకోండి. 1000 రూపాయల్లో 100% రానే రావండి. 1090 మన price. All over India free shipping కూడా ఉంటుంది. మీరు ఎవరితోనైనా ఎక్కడితోనైనా కంపేర్ చేసుకోండి. 60లు 70లు లేదంటే సాటర్డే సండే వరకు కాయిన్ ఫ్రీ ఇవ్వడం, సాటర్డే సండే వరకు ఆఫర్ ఇవ్వడం, మండే నుంచి ఆఫర్ లేదన్నాం కాదండి. అంటే వీక్ డేస్లో లాభం తిని వీకెండ్లో ఇవ్వడమే కదా. మన దగ్గర ఎప్పుడూ ఒకే ప్రైస్ ఉంటుంది. దయచేసి దీని మీద మటుకు డిస్కౌంట్ అడగొద్దండి. మీరు అడుగుతున్నారు నేను ఇవ్వలేకపోతున్నాను అని చెప్పని నేను కూడా మారొచ్చేమో, ప్రైస్ పెంచుకొని సరే మన కస్టమర్ అడిగారు కదా ఓ 10% చేద్దామంటే ఏ వ్యాపారి కూడా ఎవరి జేబులోంచి ఇవ్వడండి. మీ ప్రైజ్ని పెంచి మీకు తగ్గించాలి తప్పితే
ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా?
అంతే.
అంతే, అదైతే వాస్తవం తెలుసుకోవాలి మనం. ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా?
1095 మీకు బాగా నచ్చినట్టుంది,
బాగున్నాయి. కొంచెం వర్క్ ఇట్లా అంటే ఆఫ్ ఆఫ్ వర్క్ వచ్చింది కదా, కలర్స్ కూడా ఉన్నాయి.
బాగుంటుందండి. ముంగా టసర్లా వస్తుంది అనమాట. ముంగా టసర్కి చూడండి ఇలా స్కర్ట్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా
బ్లౌజ్ కాంట్రాస్ట్లో.
బ్లౌజ్ కాంట్రాస్ట్ 1095కి 1000 రూపాయల చీర ఏమొస్తుంది అనుకున్న వాళ్ళకి గరిమిల్లాలో చీరల కొదవే ఉండదండి. ఇవన్నీ 1000 రూపాయల్లోనే.
ఓకే,
అన్ని కలెక్షన్ చూసామంటే ఇలా మణిపూర్ కోటాలో కూడా ఇలా చాయిస్.
ఓ బోలెడన్ ఉన్నాయి డిజైన్స్.
నెక్స్ట్ అన్ని ఫ్యాన్సీలో వద్దు మాకు ఇలా ఆర్గంజాలో కావాలనుకున్నా కూడా అదే ప్రైస్ అండి. చిన్న బార్డర్ వచ్చి ఆర్గంజాలో
కొంచెం వర్క్
కొంచెం వర్క్ ఆర్గంజాలో ఈ చాయిస్.
ఆర్గంజాలో చాలానే ఉన్నాయి.
నెక్స్ట్ ఇవైతే చూడక్కర్లేదండి, ఎందుకంటే ఈ ప్రింట్స్ చాలామంది కొనుంటారు, కట్టుంటారు కూడా. ఎక్కడ వివి మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ సెకండ్ మాల్ కానీ పొరపాటున కాదు. చూసారు కదా, మీ ముందే ఓపెన్ చేస్తున్న పేపర్లు కూడా. 1095.
1095.
టీచర్స్కి బెస్ట్ ఐటమ్ అని ఎందుకు చెప్తున్నా అంటే printed silk, maintenance easy, iron అక్కర్లేదు, అది ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్లో ఉంటుంది.
అది మెయిన్గా అది మెయింటెనెన్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చూడండి అసలు ఏమన్నా ఉన్నాయి కలర్స్.
ఇలా ఆల్ ఓవర్లో కావాలంటే ఆల్ ఓవర్లో ఉన్నాయి, ఇలా బుట్టా కాన్సెప్ట్లో కావాలంటే ఇలా బుట్టాలో ఉన్నాయి. ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి. ఇలా ఇలా వస్తాయి అనమాట.
1095. ఓకే, ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి.
ఇవన్నీ కూడా 1095. Colours of life నుంచి, గరిమెళ్ళ నుంచి వీడియో చూస్తున్న సబ్స్క్రైబర్లకి ఏంటి మాకేంటి గిఫ్ట్ బెనిఫిట్ అనుకుంటే మన ప్రైజే బెనిఫిట్ అండి.
అవును.
ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ అండి. ఈ ప్రైస్కి 1000 రూపీస్కి, 1095 రూపీస్కి మీరు ఆల్ ఓవర్ ఇండియా చెక్ చేసుకోండి. లేదు నేను ఒక్కనే కాదు కదా శారీస్ అమ్మేది, మార్కెట్లో నాకన్నా తోపు తురుంగాలు చాలామంది ఉన్నారు, యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు. మీరు ఎవరితోనైనా ప్రైస్ చెక్ చేసుకోండి, ఈ ప్రైస్కి వస్తుందో రాలేదో కనుక్కోండి.
అది ఛాలెంజింగ్ ప్రైస్ with best quality.
అది 1095లో 60%, 365 రూపాయల ఆఫర్లు, ఆ కాన్సెప్ట్ ఉండదు మన దగ్గర. బెస్ట్ ప్రైస్ అనమాట. చూడండి ఇలా నెక్స్ట్ చూసామంటే Georgettes.
Georgettes.
జార్జెట్స్లో కూడా మనకి మంచి జరీతో స్టాండింగ్ డిజైన్ అండి.
ఒక్కసారి ఇందులో బ్లౌజ్ కూడా చిన్న బూట.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి బుటా వస్తుంది. 1795 మన ప్రైస్.
1795.
అవునండి.
కలర్స్ చూసేసేయండి. ఇంకా
కలర్స్ కూడా చూసామంటే మంచి కలర్స్ చార్ట్. ఏదో మిగిలిపోయిన చీరలో మిగిలిపోయిన కలర్స్ తీసుకొచ్చాం అనుకోండి, మెయిన్ కలర్స్ ఉండవు, ఏరేసిన కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూసామంటే ఫ్రెష్ కలర్స్ ఆల్ మంచి మంచి బ్రైట్ చార్ట్ ఉంటుంది అనమాట. చూడండి, ఇంత ఆల్ ఓవర్ వచ్చి జాల్ జామ్దాని కాన్సెప్ట్ వచ్చినా కూడా మన ప్రైజు చెప్పచ్చు. ఒక ఇదే సారీ 2500 పెట్టేసి, ఎందుకంటే మార్కెట్లో ఉంది ప్రైజు.
అవును,
వాళ్ళ 5 గ్రామ్స్ కాయిన్ 500 రూపీస్ ఉందండి. ఇంకా నాకు 200 మిగిలింది. 1795.
<laughs>
2500 పెట్టేసి 5 గ్రామ్ కాయిన్ ఇచ్చాం అనుకోండి, ఇంకా 200 రూపీస్ మిగిలింది నాకే.
కాయిన్ ఇచ్చినా మిగులుతుంది. అదే అదే.
ఎందుకంటే ఎవరి డబ్బులు ఎవరికి ఇవ్వం కదా. ఓపెనింగ్ ఏమి ఇవ్వట్లేదా, కాయిన్స్ ఏమి ఇవ్వట్లేదా అంటున్నారు. ఎవరు ఎవరికి ఇస్తారండి? ఏదైనా అదేదో తగ్గించి ఇచ్చాం అనుకో, మీరు కాయినే కొనుక్కుంటారా, బ్లౌజ్ పీసే కొనుక్కుంటారా, బ్లౌజ్ స్టిచ్చింగే చేసుకుంటారా, మీ ఇష్టం.
అవును.
మీ డబ్బులు నేను డిసైడ్ చేసేదేంటి? ప్రైస్ తక్కువకి ఇచ్చామనుకోండి, ఆ వర్త్ మీకే ఉపయోగపడుద్ది కదా. 5.
1795 అండి.
నెక్స్ట్ చూసామంటే 1695లో కంచిపట్టులో అండి. మన దగ్గర 13,500 ఒక శారీ ఉంది. అదే శారీస్ 17,500 నుంచి 18,000 అమ్ముతున్నారు. మీ దగ్గర తక్కువలో ఉంది కదా, సెమియో ఇమిటేషనో కాదండి, మన దగ్గర ఎక్స్పెండిచర్ తక్కువ.
సార్ ప్రైస్ చూడండి.
ఇవన్నీ కూడా 1695
అంతే, 1695. బ్లౌజ్ అయితే ఇట్లా బూటా వచ్చింది.
బుటా కాన్సెప్ట్,
రెండు డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇప్పుడు మనం చూసే వాటిలో.
కానీ హైలైట్ అండి. ఒకసారి మీరు ఇందులో ఏ కలర్ తీసుకున్నారు మీరు? ఇదే మీరు అడిగింది ఫస్ట్ డిజైనా?
First design.
Okay, 1795లో అది ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా ఒకటి ఇవ్వచ్చు మీరు
ఇవి ఇంకా తక్కువ ఉన్నట్టున్నాయి.
1595కి.
1595.
వస్తుంది ఇంకా రేపు నుంచి అమావాస్య అయిపోయిన దగ్గర నుంచి బోనాల స్పెషల్ ఆఫర్, ఆషాఢం ఆఫర్ ఈ రోజే వస్తున్న టైప్లో లాగా
మామూలుగా ఆల్రెడీ వచ్చాయి, ఆల్రెడీ వచ్చాయి.
3500 పెట్టేసి 50% పెట్టినా కూడా 1750 రూపాయలకి వచ్చింది.
ఇది ఒక్కసారి డిజైన్ చూద్దాం అంతే.
బట్ మన దగ్గర వచ్చేసరికి 1595, 50% కంటే కూడా 150 రూపీస్ తక్కువలో.
తక్కువ
అది
1595 కదండి ఇది.
ఒకటే చెప్తున్నా కస్టమర్లందరికీ, 50యా 70యా కాదండి, డిస్కౌంట్ తర్వాత మనకి ఏ ప్రైస్కి వచ్చింది మీరు అడగడం స్టార్ట్ చేశారనుకోండి, ఎందుకమ్మా ఈ ప్రైస్కి ఇంత డిస్కౌంట్ ఇప్పుడు డిస్కౌంట్ కాదు కదా ఈ ప్రైజే ఉంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను అనుకోండి, అందరూ అంటున్నారు ఎవరు చెప్పేది నిజం అర్థం కావట్లేదు అన్నారు.
బ్లౌజ్.
శారీస్ ఏముంటాయి కదా, ప్రైస్ చెక్ చేసుకోండి.
నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దామండి. చాలా బాగున్నాయి ఈ చీరలు అయితే.
మనం స్టోర్ టూర్ చేసినప్పుడు క్రేప్ షిఫాను 3500 అన్నారు.
అవును,
మీరు అన్నది ఆ మాట ఉన్నారు కానీ నేను చెప్పింది ఇలా, మీరు నన్ను డామినేట్ చేశారు ఆ రోజు.
వినలే. లేదు లేదు, నాకు 3000 అంటేనే తక్కువేమో అనుకున్నా.
అవునండి.
1795 ఆ చీరలే ఈ చీరలు. ఒకసారి చూపించండి.
గరిమిల్లా సిల్క్ గొప్పతనం ఏంటంటే కరెక్ట్గా ఆషాఢంలో ఓపెన్ అయింది కదా, ప్రతి వెండర్ దగ్గరికి వెళ్ళి అవి బెస్ట్ ప్రైస్ క్యా దేగా, ఓపెనింగ్ ఆఫర్ దేనే పడేగా, ఓపెనింగ్ ఆఫర్ దేనే పడేగా అని అందరిని అదే అడిగి మంచి ప్రైస్లో తెచ్చానండి.
నిజంగా అండి, క్లాత్ కానీ
మనకి నేను మంచి ప్రైస్లో తీసుకుంటే మీకు మంచి ప్రైస్లో ఇవ్వాలి కదా, మాటలు చెప్తే సరిపోదు కదా, ప్రైస్ కూడా మంచిది ఇవ్వాలి కదా.
చూపించాలి మనకి.
1795లో అది
బెస్ట్ ఉన్నాయి ఇవి. ఇందులో ఏంటంటే డిజైన్స్ ఉంటాయి ఎక్కువ.
అసలు ఎవరైనా సరే రఫ్ అండ్ రఫ్ కట్టొచ్చండి. మెయింటెనెన్స్ ఈజీ, స్మూత్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ ఉండదు. ఆ బార్డర్ కూడా చూసారా, జనరల్గా 2 బిలో ఈ జరీ రాదు, నేను
అదే అంటే ఈ బార్డర్ రావడం వల్ల లుక్ ఇంకా బాగా కనబడుతుంది.
ప్యూర్ లుక్ ఉంటుంది అనమాట. కట్టే వాళ్ళని బట్టి వాళ్ళు చెప్తే కానీ తెలియాలి ఈ ప్రైస్ అని. 354 నిజంగా అనుకుంటారు. కాంబినేషన్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సన్నగా కూడా కనిపిస్తారు మేడం కట్టుకుంటే. జర్నీస్ కానీ మనకి ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటుంది.
ఎలా అయినా ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి ఇవి. తర్వాత ఇంకో డిజైన్ చూద్దాం. ఇది
బాబా ఎల్లో సూపర్ ఉంది.
ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో ఇంకా
అంతే, నీ సింగిల్ సింగిల్ క్యాట్లాగ్స్ అంటారు చూసారా, పోస్టల్ డిజైన్ చేస్తే మళ్ళీ 200 పెరిగిద్ది, దాని బదులు మీరు కట్టుకొని క్యాట్లాగ్ పెడితే సరిపోతుంది.
అలాంటి వెరైటీ.
నెక్స్ట్ చూసామంటే చందేరిలో చిన్న బార్డర్ అండి, 1895. అది
ఒక 1 ఇంచ్ బార్డర్ మాత్రమే ఇచ్చారు.
1 ఇంచ్ మ్యాక్సిమం బార్డర్లెస్ అడుగుతున్నారు.
ఇది చూడండి, మధ్యలో బూటాస్ కూడా ఉన్నాయి ఈ ప్రింట్స్.
పూజ చేయాలంటే ఈ మాత్రం బార్డర్ ఉండాలంట, బార్డర్ లేకుండా పూజలు చేయకూడదంట అండి.
ఆహాహా, అవునా?
నిన్న ఒక కస్టమర్ చెప్పారు,
అంటే ఎక్కువ పూజలకైతే బార్డర్ ఉన్నవి తీసుకుంటారు కదా.
చాగంటి గారు చెప్పారు, మరి ఎవరు చెప్పారు, బార్డర్ ఉన్న చీరలు కట్టుకోవాలంట. పళ్ళు ఇలా, చీర అంతా ఇలా ప్రింట్, మిడిల్లో చిన్న బార్డరు. ఇవన్నీ కూడా మనకి 1895లో బాగున్నాయి, సూపర్ ఉన్నాయి కలర్స్.
ఇంకొక డిజైన్
నెక్స్ట్ అండి, గరిమిల్లాకి మంచి పేరు తెచ్చిన ఐటెంలో, నేను మంచి ప్రైస్ ఇచ్చిన ఐటెంలో one of the best and most wanted item అండి. రోజుకి ఒక 30 నుంచి 40 చీరలు ఓన్లీ ఆన్లైన్లో సేల్ అవుతున్నాయండి. ఓన్లీ ఆన్లైన్లో 2895 మన ప్రైస్ అండి.
2895.
ఇదే సారీ 6000 పెట్టి మనకి 50% ఆఫర్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
బ్లౌజ్ బుట్టలు.
ఇలా
ఇంకొక
ఆల్ ఓవర్ వచ్చింది కదా, డిజైన్ బాగుంది కదా, ప్రైస్ మార్చడం అలా ఏం లేదండి. ఏ శారీ అయినా ఒకటే ప్రైస్ అనమాట. 2895 మన ప్రైస్. ఇచ్చోండి, పళ్ళు పైథానీ పళ్ళు స్టైల్లో వచ్చి బోర్డర్ అంతా కూడా పైథానీ కాన్సెప్ట్ వచ్చింది.
ఒకసారి కొంచెం
బట్ మన ప్రైస్ చూసాము అంటే 2895.
చాలా గ్రాండ్గా ఉంది. సేమ్ ప్రైస్, ప్రైస్ ఏం మారలేదు.
అది డిజైన్స్ మటుకు మారుతాయి, ప్రైస్ మారదు.
కలర్స్
సస్తా జార్జెట్ 2895లో మీకు ఆల్ ఓవర్ కావాలా, క్రీపర్లు కావాలని కామెంట్ చేయండి. మీకు ఎన్ని కావాలంటే, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం సెండ్ చేయడం జరుగుతుంది. Number of colours, number of designs ఉన్నాయి. ఇది చూడండి, రియల్ పైథానీ సరిపోదండి శారీ ముందు. మంచి ప్రైస్లో వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా ఇలా క్రీపర్ డిజైన్ సూపర్ ఉంటుంది.
ఇదంతా చూడండి అసలు ఆ కలర్ కానీ పైతని బార్డర్ చూడండి మెయిన్గా ఎంత గ్రాండ్గా ఉందో.
అది
పైన చిన్న బార్డర్,
తీసుకోండి మేడం. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒక 4 కలర్స్. చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ ఇంకా బాగుంది. ఇది బ్లౌజేనా?
అవునండి,
బ్లౌజే. బార్డర్ కూడా వచ్చింది చూడండి.
అవును
ఇందులో ఇంకో కలర్ ఉన్నట్టు
ఉన్నాయి, కలర్స్ ఇస్తాను. అవును, ఇందులో కలర్స్ ఇచ్చా
ఇక్కడే ఉండాలి.
ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి. 5 కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ చార్ట్
ఇది అది చూపించిన తర్వాత
ఇచ్చండి. ఇందులో ప్రజెంట్ ట్రెండ్ కలర్ ఇది బాగుంట ఆరెంజ్.
trending colour.
బాగుంట ఆరెంజ్లో పైథానీ అనమాట. బోర్డర్ జరీ కూడా చాలా బాగుందండి.
కాన్సెప్ట్ బాగుంది.
ఇవంతా కూడా కలకత్తా బేస్ అండి. ఇదే టస్సర్ జార్జెట్ సూరత్లో వస్తే మనకి క్రష్ అవ్వడం అలా జరుగుతుంది.
క్వాలిటీ తేడా.
కలకత్తాలో కాబట్టి క్వాలిటీ అంత ఫైన్గా ఉందన్నమాట. ఈ శారీ సేల్ చేస్తే రియల్గా చెప్పాలంటే శారీకి 500 రూపీస్ కూడా మిగలదండి, కరెక్ట్గా అన్ని ఖర్చులు లెక్కేసుకుంటే.
ఇక్కడే రెడ్ కలర్ కూడా ఉంది చూడండి.
బట్ ఏంటంటే క్వాంటిటీకి ఏం ఆడుతున్నా అది, దానివల్ల ఏంటంటే పర్ డే మనకి తక్కువలో తక్కువ ఒక 30 to 40 pieces sale అవుతున్నాయి.
క్వాంటిటీ సేల్.
ఏముందండి, పీస్కి 500 రూపాయలు చెప్పేసుకున్నా 40 చీరల మీద నాకు 20,000 మిగులుతున్నాయి కదా.
అలా క్వాంటిటీ సేల్ చేస్తే ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ ఇచ్చి చాలా నీట్గా ఆ వీవింగ్ స్టైల్ అదంతా.
మనం చెప్తే కానీ తెలియాలండి. ఇదే శారీ 4500 అన్నా కళ్ళు మూసుకొని తీసుకుంటారు.
సేల్ చేస్తున్నారు కూడా కదా అట్లా.
అది
ఒకసారి దీంట్లో బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు చూడండి.
మంచి బ్లౌజ్ అండి, మంచి బ్లౌజ్ బాగుంది.
ఇది బ్లౌజ్. ఇందులో ఇంకా కలర్స్,
కలర్స్ డిజైన్స్ మీ బ్యాక్ సైడ్ ఉన్నాయి అన్నీ.
ఆరెంజ్,
మీరు ఏంటి, మీరు ఇందులో ఒకటి తీసుకున్నాం అని చెప్పని మీ పక్కన పెట్టుకున్నారు, ఏ డిజైన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు, పక్క ఇంకో డిజైన్లోకి వెళ్ళిపోతున్నారు.
ఆ డిజైన్స్ చూస్తుంటే మళ్ళీ ఇంకొక పక్కన ఇంకొక పక్కన వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు ఎందుకు టస్సరా ఒకటే రెండా?
ఇవి ప్యాక్ అయిపోయినాయా?
టస్సర్లో ఒకటి తీసుకున్నారు, రెండు తీసుకున్నారా?
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అప్పుడు డిసైడ్ చేయాలి. చాలా ఉన్నాయి కదా డిజైన్స్. ఇది చూద్దామా?
శ్రావణ మాసంలో టస్సర్ జాకెట్ కడుతున్న coloursoflife madam.
అబ్బా, ఇప్పుడే శ్రావణ మాసంకి ఇంకా టైం ఉంది. ఇది ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయండి.
బోనాలకు కడుతున్నా, బోనాలకి
బోనాలకి. ఇవి ఎంతండి ఇప్పుడు కాస్ట్?
2895.
ఇవి
డిజైన్ మారచ్చు, ప్రైస్ మటుకు మారదు, స్టోర్ నేమ్ మారదు.
ప్రైస్ మారదా? Garimella silks.
అదే చెప్పేది గరిమెళ్ళ సిల్క్ గొప్పతనం ఏంటంటే డిజైన్ బట్టి కలర్ని బట్టి అబ్బా ఈ ప్యాటర్న్ బాగుంది, ఇది కొంచెం పెంచినా కస్టమర్లకు అర్థం కాదు అనుకున్న కాన్సెప్ట్ కాకుండా జెన్యున్గా ఇవాళకి ఇవాళ వ్యాపారం చేయాలి, ఈరోజు ఆఫర్ ఇవ్వాలనే కాన్సెప్ట్ కాదండి. మంచి క్వాలిటీతో ముందుకు వెళ్తున్నా, మీరు ఆదరిస్తారని నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని పెంచుకుంటానని తప్పితే తగ్గించుకోను. 2895లో ఈ కలర్స్ కాన్సెప్ట్ అనమాట.
బోలెడ్ అని డిజైన్స్.
అది ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను కదా అని చెప్పని ఏదో ఒకటి రెండు ఇవ్వకుండా నచ్చిన డిజైన్స్. ఇది చూడండి, డాన్సింగ్ బుట్ట. అంటే
ఇది కూడా మొన్న అడిగారు కదా, అంటే షాప్ టూర్ చేసినప్పుడు
జనరల్గా ఈ టస్సర్ జాకెట్ ఈ ప్రైస్ చూసి లేడీస్ అందరూ రియల్గా మనసులో ఇలా డాన్సింగ్ ఉంటుందన్నమాట, మంచి ప్రైస్కి ఇస్తున్నాను అని చెప్పని.
<laughs> డ్యాన్స్ చేసేస్తుంటారా?
నిజంగా అండి, జనరల్గా మరి మాకు తక్కువలో షర్ట్ వచ్చింది అనుకోండి, మేము అంతే అనుకుంటాం, భలే దొరికిందని చెప్పని. అవసరం ఉన్నా లేకపోయినా నాలుగు తీసుకుంటాం. అలానే లేడీస్ కూడా మరి 2895, ఇవాళ బ్లౌజ్ స్టిచ్చింగ్ 800 లేదు.
కాదు అసలు లేడీస్ ఎక్కువ ఉంటారు అంటారు కానీ మీరే ఎక్కువ ఉంటారు కదా, జెంట్స్ ఎక్కువ ఉంటారు కదా.
అది లోకాభి రామాయణం లాగా అందరికీ తెలుసండి.
చెప్పరు, అది అందరికీ తెలిసిన సత్యం, కానీ బయటికి చెప్పరు.
అది మేము ఎక్కువ కొంటామా తక్కువ కొంటామా అందరికీ తెలుసు.
కొంటారు. అబ్బా మళ్ళీ పంచా
అది అలా అని కదండి. ఇప్పుడు బెడ్రూమ్లో 3 షెల్ఫ్లు ఉంటే జెంట్సీ ఎన్ని ఉంటాయండి?
కొంటారు అక్కడ.
3 ర్యాకులు ఉండవు.
అది ఎందుకో తెలుసా, ఎప్పుడప్పుడే వేసేస్తారు, 3 పూటలకి 3 వేసేస్తారు, అందుకని కనపడవు అక్కడ. మేము అట్లా మేమేం దాచుకుంటాం కదా,
మీరు కూడా అలానే కొనేసి ఇచ్చేసేయాలండి. ఎదురుగా పెట్టుకున్న కానీ సార్స్ కూడా ఏమనుకుంటారు, ఇన్ని చీరలు ఉన్నాయిగా అంటారు.
అది ప్రాబ్లం.
మీరు కట్టని చీర ఇంట్లో ఉందా, చక్కగా ఎవరైతే మన రిలేషన్లో కొద్ది తక్కువ ఉన్నారో ఇచ్చేసేయండి, మంచిగా కట్టుకుంటారు. ఇప్పుడు ఫ్యాషన్ అవుట్ అవ్వకముందే వాళ్ళు కట్టుకున్నట్టు ఉంటుంది. అంటే మీకు చెప్పేంతలోని కాదు, బట్ ఏంటంటే మీకేంటంటే శ్రావణ మాసంలో కొత్త చీరలు మా చీరలతో మీ ర్యాకులు నింపాలి అంటే మీ ఇంట్లో ఉన్న చీరలు బయటికి వెళ్ళాలి కదండి. అది
అమ్మో, అందుకే ఈ ఐడియా.
ఉండదు కదా మరి.
వ్యాపారం అండి, ఏది మాట్లాడినా వ్యాపారం కోసమే మాట్లాడదాం.
ఇది యాప్.
ఎవ్వరు కూడా ఎవరు కడుపులోంచి తీసే మాట్లాడరు. కాకపోతే ఇందులో స్వార్థం ఉంది, నిజం ఉంది. మీకు బెనిఫిట్, మాకు బెనిఫిట్.
అమ్మా, మీరు ఇప్పుడు ఏది మాట్లాడినా ఆలోచించాలన్నమాట.
అది ఎందుకు నిజాలు మాట్లాడేవాళ్ళు. ఇదిగోండి ఈ చీర చూపించకుండా నేను చూపిస్తే ఇదే చీర అడుగుతారని చెప్పని పక్కన పెట్టారండి.
ఇదేంటి సింగిల్ సింగిల్
చూపించిస్తానని చెప్పి తీసుకున్నాను. చీర ఎలా ఉంది చెప్పండి.
చీరకి ఏంటండి బంగారం,
అది
బంగారం తక్కువ వేసుకోవచ్చు ఇట్లాంటి చీరలు కట్టుకుంటే.
అది ఎందుకంటే మీరు సన్నగున్న డిజైన్ కడితే లావు కనిపిస్తారని చెప్పని ఇలా తీశారనమాట. అది బొట్టా కాన్సెప్ట్ కాకుండా ఇచ్చోండి.
అమ్మా అబ్బా.
ఈ రెండు డిజైన్ల వరకు పక్కన పెట్టుకున్నారండి ఇప్పుడు దాకా. అన్నీ చూపించాను, ఈ రెండు కూడా చూపించాను చెప్పని.
రెండు కలర్స్ ఇందులో ఇంకో కలర్ కూడా వచ్చింది.
ఏ కలర్ తీసుకున్నారు ఇందులో?
ఇంకా ఉన్నాయి, ఇంకా డిసైడ్ మారిపోతుంది ఒక్కొక్క డిజైన్ చూసి చూడగానే.
నేను రిలీజ్ చేశాను చెప్పని మీరు ఇప్పుడు మార్చేశారు. ఇప్పుడు దాకా ఈ డిజైన్లో ఫిక్స్ అయ్యారు. ఇచ్చోండి, ఇది బాగుందండి. లంగాలకి ఎవరైనా సరే ఇవాళ బనారస్ మీరు ఎక్కడికైనా ఫ్యాబ్రిక్ సెంటర్కి వెళ్ళినా 800 900 లేదా మీటర్ రావట్లేదండి. అది కూడా పిచ్చి పిచ్చి ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి. ఇవి చక్కగా 6 మీటర్స్ మనకి 2800 పడుతున్నాయి. అంటే మీటర్ మనకి 500 రూపీస్ అలా పడింది అంతే. 500 రూపీస్ 630 అండి. చక్కగా మంచి డిజైన్స్తో ఎవరైనా సరే ఒక 7 ఇయర్స్ దగ్గర నుంచి 14 ఇయర్స్ 25 ఇయర్స్ వరకు ఎవరైనా ఫ్రాక్స్ చేయించుకోవాలన్నా, లాంగ్ ఫ్రాక్స్కైనా దేనికైనా కూడా చాలా బాగుంటుంది.
బార్డర్ చూడొచ్చు.
ఇప్పుడు ఒక పెద్ద పాపకు 7 ఇయర్స్, చిన్న పాపకు 3 ఇయర్స్ ఉన్నాయి అనుకోండి, తీసుకొని ఫ్రాక్ చేయించవచ్చు.
ఇద్దరికి అయిపోతాయి అందులో చేయాలి.
చక్కగా 3000లో మెటీరియల్ వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ 1000 రూపీస్ అన్నా మంచి ప్యాటర్న్ డ్రెస్సు ఇద్దరు 5000లో వచ్చేస్తుంది.
ఇది కొత్త డిజైన్ అండి. ఇది
కొత్త చీర కూడా అండి, అసలు ఛాన్సే లేదు.
ప్రైజే కదా, ప్రైస్ ఏం మీరు మార్చలేదు కదా.
ఏదైనా 500 లాభం.
2
ఓపెన్ చెప్పేద్దాం, నేనేదో ఫ్రీగా సర్వీస్ ఏం చేయట్లా.
2895.
అది
ఇది ఒక డిజైన్. ఇంకా చాలానే ఉన్నాయి ఇందులో కూడా కలర్స్.
ఓపెనింగ్ కోసం పడ్డ రేటుకి ఇచ్చేస్తున్నా అండి. మీకే ఇచ్చేస్తున్నా అంటే జిఎస్టీ వాడు ఏం ఊరుకోడు, టర్న్ ఓవర్ చూపిస్తే ట్యాక్స్ వేయకుండా ఏమన్నాడు, IT వాళ్ళు కట్టాలి.
షాప్ మెయింటెనెన్స్ తీయాలి, జీతాలు ఇవ్వాలి, అన్నీ ఉంటాయి కదా.
అది కాబట్టి 500 రూపీస్ ప్రాఫిట్తో 2895కి. ప్రైస్ నచ్చినా, కలెక్షన్ నచ్చినా, కాంబినేషన్ నచ్చినా మీ ఫ్రెండ్స్లో ఫార్వర్డ్ చేయండి. మన పేజీని ఫాలో అవ్వండి, COLOURS OF LIFE Garimella సిల్క్స్ని. ఇలాంటి కలెక్షన్ మీకు రెగ్యులర్గా అప్డేట్స్ కావాలనుకుంటే గరిమిల్లా సిల్క్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. మేడం గారి ఛానల్ అయితే లోకాభిరామం అంతా అప్డేట్ అవుతుంది. మన స్టోర్లో కలెక్షన్ కావాలంటే మన ఛానల్లో ఉంటుంది. Thank you.